మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈరోజే hanuman jayanti. వైశాఖ బహుళ దశమి రోజున hanuman jayantiని జరుపుకోవటం ఆనవాయితీ. hanuman jayanti హిందువుల పండుగలలో అత్యంత ముఖ్యమైనది. హనుమంతుడు లేకపోతే రామాయణం పరిపూర్ణం కాదు. ఈశ్వరుని అంశ, వాయుదేవుని ఔరస పుత్రుడైన హనుమ మహాబలుడు, అర్జునుడికి ప్రియ సఖుడు, శ్రీరామదాసుడు, ఎర్రని కన్నులు గల వానరుడు, అమిత విక్రముడు, దశయోజన విస్తారమైన సముద్రాన్ని దాటినవాడు, లంకలో బందీ అయిన సీతమ్మ శోకాన్ని హరించినవాడు, ఔషధి సమేతంగా ద్రోణాచలాన్ని మోసుకొచ్చి యుద్ధంలో వివసుడైన లక్ష్మణుని ప్రాణాలు నిలిపినవాడు, దశకంఠుడైన రావణుణ్ణి గర్వం అణిచినవాడు. హనుమ అతిబల పరాక్రమవంతుడైన శ్రీరాముని సేవలో బతకడానికే అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. తన మనసునే మందిరంగా చేసి శ్రీరాముణ్ణి ఆరాధించాడు. హనుమంతుడు గుండె చీల్చి చూపగా సీతారాములే దర్శనమిచ్చారు. hanuman jayanti రోజున భక్తి శ్రద్ధలతో ఆంజనేయుని పూజించాలి. కపి వినాయకౌ అంటే వినాయకుడు, హనుమంతుడు కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవతలు అని అర్థం. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ తప్పక హనుమంతుడు ఉంటాడని భక్తుల నమ్మకం. భూత ప్రేత పిశాచాలు సైతం హనుమంతుడి పేరు చెప్తే భయపడి పారిపోతాయి. మహారోగాలు మటుమాయమవుతాయి. శని ప్రభావం వల్ల కలిగే బాధలు కూడా తొలగిపోతాయి. మంచి బుద్ధి కలుగుతుంది, కీర్తి లభిస్తుంది, ధైర్యం వస్తుంది. అయితే ఈరోజు మాకు బాగా కష్టాలు ఉన్నాయి, భరించలేని కష్టాలు ఉన్నాయి అని బాధపడేవారు, ఉద్యోగం రానివారు, డబ్బులు రానివారు, ఇలా ఏ సమస్యలు ఉన్నవారైనా సరే ఈ hanuman jayanti రోజు గుమ్మానికి ఈ ఆకులు కడితే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. తిరుగులేని రాజయోగం పడుతుంది. ఇంట్లోని దరిద్రం మొత్తం పారిపోతుంది. ధనాదాయం పెరుగుతుంది. నాలుగు వైపుల నుండి ఆదాయం వస్తుంది. కష్టాలు మొత్తం కూడా పోతాయి. మరి అత్యంత శక్తివంతమైన hanuman jayanti రోజు గుమ్మానికి ఏం కడితే మీ దశ తిరిగిపోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, మాకు చాలా ఎంకరేజ్గా ఉంటుంది. అరటి చెట్లు బాగా కట్టి అరటి గెలలు బాగా వంగి ఉండేటట్లుగా అలంకారం చేసిన చోట హనుమ ఆహ్వానం తొందరగా జరుగుతుంది. హనుమ తొందరగా ప్రసన్నులైపోవాలంటే అరటి తోటలోకి వెళ్ళి హనుమ మంత్రం కానీ హనుమ బొమ్మ మీద కానీ హనుమ అని రాసి అక్కడ పెట్టి మీరు ఉపాసన చేశారంటే ప్రత్యక్షమైనటువంటి స్వరూపంతో స్వామి వచ్చి తీసుకొని తీరుతారు అని అభయమిచ్చింది పరాశర సహిత. అన్నిటికన్నా ఆయన తొందరగా ప్రీతి చెందేది అరటి పండ్ల వల్ల.
కదలీ పూజ అనే ప్రత్యేకమైన పూజ ఆయనకు చాలా ఇష్టం. ఈ పూజ చేస్తే ఏదో ఒక రూపంలో హనుమ వచ్చి అరటి పండ్లు తీసుకుని వెళ్ళి తీరుతారు. తొందరగా ప్రసన్నుడై వస్తే వానర రూపంలో వస్తారు. అలా వానర రూపంలో వస్తే అరటి పండ్లు ఇవ్వాలి. ఇక ఈరోజు తప్పకుండా దేవాలయంలో హనుమ దర్శనం చేసుకోవాలి. హనుమ గురించి తప్పకుండా నాలుగు మాటలు వినాలి. ఇక ఈ hanuman jayanti రోజు ఏం చేసినా చేయకపోయినా గుమ్మానికి ఈ ఆకు కడితే చాలు, మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ ఆకులు ఏమిటంటే తమలపాకులు. hanuman jayanti రోజు తమలపాకులు గుమ్మానికి కడితే మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఓర్చుకోలేని సమస్యలు ఉన్నవారు ఈరోజు తమలపాకులను గుమ్మానికి కడితే ఆ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. కోరినంత డబ్బు వస్తుంది. అసలు గుమ్మానికి తమలపాకులు ఎలా కట్టాలంటే ముందుగా రెండు తమలపాకులు కొని తెచ్చుకోవాలి. లేదా మీ ఇంట్లో తమలపాకుల చెట్టు ఉంటే దానిని వాడుకోవచ్చు. ఇలా తెచ్చుకున్న పదకొండు తమలపాకులను శుభ్రం చేసుకోవాలి. అంటే తడి బట్టతో తుడవాలి. చాలామంది తమలపాకులను ట్యాప్ కింద పెట్టి నీటితో కడిగి శుభ్రం చేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. తమలపాకులను ఎప్పుడైనా సరే తడి వస్త్రంతోనే తుడవాలి, నీటితో కడగకూడదు. ఇలా తమలపాకులు తుడిచిన తర్వాత ఆ ఆకులకు రెండు వైపులా గంధము కుంకుమతో బొట్లు పెట్టాలి. ఇలా పదకొండు ఆకులకు బొట్లు పెట్టిన తర్వాత ఆంజనేయ స్వామి వారి పటం ముందు పెట్టాలి. ఆ తర్వాత భక్తి శ్రద్ధలతో నమస్కరించి మీ కష్టాలను చెప్పుకోవాలి. యథావిధిగా పూజ చేసుకుని తమలపాకులను అక్కడే వదిలివేయాలి. సాయంత్రం ఆరు గంటలకు మళ్ళీ దీపారాధన చేసి స్వామివారి పాదాల దగ్గర పెట్టిన ఆకులు తీసుకొని పసుపు రంగు దారంతో ఒక్కో ఆకును ముడివేస్తూ తోరణంలాగా కట్టాలి. ఆ తర్వాత ఈ తోరణాన్ని గుమ్మానికి కట్టుకోవాలి. సాయంకాలం మాత్రమే ఈ తోరణాన్ని కట్టాలి. ఈ తమలపాకుల తోరణాన్ని బాగా ఎండిపోయే వరకు గుమ్మానికి వదిలివేయవచ్చు. ఇలా తమలపాకుల తోరణం కడితే మీ ఇంట్లో ఉన్న దరిద్రము, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఇలా కట్టిన ఆకులను బాగా ఎండిపోయేదాకా ఉంచి ఎండిపోయిన తర్వాత తీసి ఆకులను ఒక చెట్టు మొదట్లో వెయ్యండి. దారాన్ని మాత్రం చేతికి తోరణంలాగా ఇంట్లో వాళ్ళందరూ కూడా కట్టుకోండి. hanuman jayanti రోజు ఎవరైతే ఇలా చేస్తారో అలాంటి వారి ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం పారిపోయి ఆ ఇంట్లోని వారందరికీ ఉన్న దోషాలన్నీ పోతాయి. ఇక నుండి ఇక అన్ని పనులు కలిసి వస్తాయి. బాగా కష్టాలు ఉన్నాయి, భరించలేని కష్టాలు ఉన్నాయి అని బాధపడేవారు, ఉద్యోగం రానివారు, డబ్బులు రానివారు, ఇలా ఏ సమస్యలు ఉన్నవారైనా సరే ఈ hanuman jayanti రోజు గుమ్మానికి ఈ ఆకులు కడితే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. తిరుగులేని రాజయోగం పడుతుంది. ఇంట్లోని దరిద్రం మొత్తం పారిపోతుంది. ధనాదాయం పెరుగుతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇది అద్భుతమైన పరిహారం అని పరిహార శాస్త్రం చెప్తుంది. ఈ పరిహారం చేస్తే ఎలాంటి భరించలేని కష్టాలు ఉన్నా పోతాయి. కాబట్టి ఎంతో శక్తివంతమైన hanuman jayanti రోజు సాయంత్రం మీరు కూడా గుమ్మానికి ఈ ఆకులను కట్టి దరిద్రాన్ని తొలగించుకొని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఇక hanuman jayanti రోజు ప్రత్యేకించి రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కలిగి ఏడు తరాల వరకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్రం చెప్తుంది. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు లవంగాలు. అవును, hanuman jayanti రోజు ఏ సమయంలో అయినా సరే కొన్ని లవంగాలను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. విడిగా లవంగాలను కొని తెచ్చుకోవచ్చు, లేదా లవంగాల ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకోవచ్చు. లవంగాలు అంటే ఆంజనేయ స్వామి వారికి ఎంతో ఇష్టం. లవంగాలకు దుష్ట శక్తులను, నెగిటివ్ ఎనర్జీని తొలగించే శక్తులు ఉన్నాయి. కనుక hanuman jayanti రోజు ఖచ్చితంగా లవంగాలు కొని ఇంటికి తెచ్చుకోండి. ఆల్రెడీ మీ ఇంట్లో లవంగాలు ఉన్నా పర్వాలేదు, చిన్న ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకోండి. ఇరవై రూపాయలు పెడితే చిన్న లవంగాల ప్యాకెట్ వస్తుంది. ఆ ప్యాకెట్ను కొని తెచ్చుకోండి. లేదా విడిగా పది రూపాయలు లవంగాలు తెచ్చుకోవచ్చు. ఇలా hanuman jayanti రోజు లవంగాలు కొని ఇంటికి తెచ్చుకుంటే మీ సుడి తిరిగిపోతుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలా కొని తెచ్చుకున్న లవంగాలతో పరిహారాలు చేసుకోవచ్చు, లేదా వంటలలో అయినా సరే వాడుకోవచ్చు. ఎలా వాడుకున్నా మీకు మంచే జరుగుతుంది. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే పంచదార. hanuman jayanti రోజు పంచదారను కొని ఎవరైతే ఇంటికి తెచ్చుకుంటారో వారి ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈరోజు పంచదారను కొని తెచ్చి దానిని ఆంజనేయ స్వామి వారి పటం ముందు పెట్టి కొంచెం పంచదారను ప్రసాదంగా తీసుకొని నోట్లో వేసుకోవాలి. మిగిలిన పంచదారను ఒక డబ్బాలో వేసి ఉంచి నైవేద్యాల తయారీకి వాడుకోవచ్చు. ఇలా ఈరోజు పంచదారను కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితం మధురంగా మారుతుంది. తీపి కబుర్లు వింటారు. ఈరోజు ఒక పావు కిలో పంచదారను తెచ్చి లేదా అరకిలో పంచదారను తెచ్చి పూజ గదిలో ఆంజనేయ స్వామి వారి పటం ముందు పెట్టండి. తర్వాత కొంచెం పంచదార నోట్లో వేసుకొని ఒక డబ్బాలో ఈ పంచదారను వేసి పూజ గదిలో ఉంచండి. ఈ పంచదారను ఇంట్లో టీలకు, కాఫీలకు వాడవద్దు. కేవలం నైవేద్యాల తయారీకి మాత్రమే వాడండి. ఇలా ఈరోజు పంచదార కొని తెచ్చుకోవటం వలన మీ జీవితం కూడా పంచదారలాగా మధురంగా మారిపోతుంది. అన్ని శుభవార్తలే వింటారు, తీపి కబుర్లే వింటారు. కొందరు పంచదార తినరు, కేవలం బెల్లమే తింటారు. అలాంటి వారు ఈరోజు బెల్లం కొని తెచ్చుకొని ఆ బెల్లాన్ని ఆంజనేయ స్వామి వారి పటం ముందు పెట్టి చిన్న బెల్లం ముక్కను ప్రసాదంగా స్వీకరించి తినండి. మిగిలిన బెల్లాన్ని ఒక డబ్బాలో పెట్టి ఉంచండి. నైవేద్యాల తయారీకి ఈ బెల్లాన్ని వాడండి. hanuman jayanti రోజు ఇలా పంచదార లేదా బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితం ఎంతో ఆనందమయంగా మారుతుంది. కష్టాలనేవి రావు, సమస్యలు దరిచేరవు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
కనుక మీరు కూడా hanuman jayanti రోజు లవంగాలు మరియు పంచదారను కానీ, లవంగాలు మరియు బెల్లాన్ని కానీ కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే ఖచ్చితంగా మీకు తరతరాల వరకు తరగని ఐశ్వర్యం వస్తుంది. తిండికి బట్టకు లోటు లేకుండా ఆనందంగా ఉండగలుగుతారు. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. hanuman jayanti రోజు తమలపాకును కానీ తులసి ఆకును కానీ తింటే చాలు, ఒక గంటలో మీ ఇంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. ఏమీ లేదు, ఈరోజు ఒక తమలపాకును కానీ లేదా తులసి ఆకును కానీ ఆంజనేయ స్వామి వారి ఫోటో దగ్గర పెట్టి పూజ చేయండి. పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత ఈ ఆకును తీసి దానిలో తేనెను కానీ బెల్లాన్ని కానీ ఏమీ లేకపోతే పంచదారను కానీ వేసుకుని తినేయండి. hanuman jayanti రోజు ఇలా తమలపాకును కానీ తులసి ఆకులను కానీ తింటే ఒక గంటలో మీ ఒంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. జాతక దోషాలు పోతాయి. మీ జాతకం అద్భుతంగా మారుతుంది. మీకు తమలపాకు దొరికితే ముందు తమలపాకునే తినండి. తమలపాకు మీకు అందుబాటులో లేకపోతే తులసి ఆకులను తినండి. ఇలా చేస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. మీ శరీరానికి నూతన శక్తి వస్తుంది. ఎందుకంటే తమలపాకులన్నా తులసి ఆకులన్నా హనుమంతుడికి ఎంతో ఇష్టం కనుక మీరు కూడా hanuman jayanti రోజు ఈ ఆకును స్వామివారి ఫోటో దగ్గర పెట్టి తినండి. సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి. hanuman jayanti వైశాఖ బహుళ దశమి శనివారంతో జూన్ నెల ప్రారంభం అవబోతుంది. కనుక ఈ జూన్ ఒకటవ తేదీన సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్యలో చక్కగా స్నానం చేసి పూజ గదిలో ఆంజనేయ స్వామి వారి ఫోటో ఉంటుంది కదా, అంటే పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో, రాముడితో హనుమంతుడు ఉన్న ఫోటో లేదా సింగిల్గా ఉన్న hanuman ఫోటో, ఇలా మీ పూజ గదిలో ఏ ఫోటో ఉంటే ఆ ఫోటో ముందు ప్రమిదను పెట్టి మూడు వత్తులు వేసి నువ్వుల నూనె పోసి దీపం పెట్టండి. ఈ దీపానికి నువ్వుల నూనెను వాడటం వలన హనుమ శనిదోషాలను కూడా తొలగింపజేస్తాడు. ఒత్తులు కూడా జిల్లేడు వత్తులు వాడితే మంచిది. లేదంటే మామూలు వత్తులు వేసి దీపం వెలిగించండి. దీపాన్ని ఏకహారతితో కానీ సాంబ్రాణి పుల్లతో కానీ వెలిగించండి. అగ్గిపుల్లతో వెలిగించవద్దు. ఆ దీపం వెలిగించిన తర్వాత ఆ దీపంలో చిటికెడు గంధ సింధూరాన్ని వేయండి. అలాగే రెండు యాలకులను తీసుకొని ఆ యాలకులను చీల్చి ఆ యాలకులలోని గింజలను తీసి దీపంలో వేయండి. అంతా సింధూరము, రెండు యాలకులలోని గింజలను తీసి దీపం పెట్టాలి, అంతే. సింధూరం అంటే హనుమంతుడికి ఎంతో ఇష్టం. యాలకులతో దీపం పెట్టడం వలన మన కష్టాలు పోతాయి. యాలకులు ఎంతో శక్తివంతమైనవి గనుక ఈ రెండింటినీ వేసి దీపం వెలిగించండి. దీపం పెట్టిన తర్వాత ఒక్కసారి మనసులో మాకు ఈ నెలంతా కలిసి రావాలి, మాకు ఉన్న కష్టాలన్నీ పోవాలి, ఈ నెలలో మాకు ఎలాంటి కష్టాలు రాకుండా చూడు దేవుడా అని మనసులో దృఢంగా సంకల్పం చెప్పుకోండి, అంతే.
జూన్ ఒకటిన ఇలా దీపం పెడితే నెలంతా మీ ఇంట్లో కాసుల వర్షం కురుస్తుంది. కష్టాలు రాకుండా ఉంటాయి. ధనానికి కూడా లోటు రాకుండా ఉంటుంది. కనుక మీరు కూడా రేపు జూన్ ఒకటి hanuman jayanti రోజు ఇలా దీపం పెట్టి శుభ ఫలితాలను పొందండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.